వాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమచ్చంకరాచార్య విరచిత శ్రీ కాలభైరవాష్టకం సంపూర్ణం. కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమంశశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిమూలటంకపాశదండపాణిపాణికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిత్యనర్మలోహేమ కింకిణీరసం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్టభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇది శ్రీమచ్చంకరాచార్య విరచిత శ్రీ కాలభైరవాష్టకం సంపూర్ణం.
అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోవాలి, బాగా శ్రద్ధగా చేయాలి. శ్రద్ధ అనేటువంటిది బాగా అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని కన్యాదానం ఇస్తారు వాళ్ళు. ఎవరికి ఇస్తారు? మీ భర్తకి దానం ఇస్తారు. మీ భర్త అంటే అత్తగారు మామగారు మిమ్మల్ని స్వీకరిస్తారు. కోడలు అత్తగారు మామగారిని ఏ రోజు కోపం వచ్చినా కూడా తిట్టకూడదు, ఫస్ట్ పాయింట్.
ఇదిగోండి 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 పట్టుకోండి.
అలాగే వియ్యంకుడు వియ్యపురాలు అంటారు, ముందే చూసుకుని ఇస్తారుగా. ఆ వియ్యంకుడు వియ్యపురాలు వీళ్ళు వాళ్ళకి వెళ్ళి గోలపడుతూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా దోషాలు అన్నమాట. ఏం దోషాలు? భైరవ దోషాలు అంటారు వీటిని. భైరవుడు ఎలా ఊగుతాడో వాళ్ళు కూడా అలా ఊగుతారు. శ్రద్ధగా శ్రద్ధగా చేస్తే మనస్ఫూర్తిగా శ్రద్ధగా స్వామివారిని సేవించాలి. అదే సినిమాలో ఉంటాడు ఆయన, వాడు బాగా శ్రద్ధగా కొట్టాడు రా. అట్లాగే శ్రద్ధగా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఎంత శ్రద్ధగా చేసుకుంటే మనకి అంత శ్రద్ధగా స్వామి అనుగ్రహిస్తాడు. అందుకని ఎప్పుడు కూడా ఇప్పుడు జరిగిపోయింది మీకు తెలియదు కాబట్టి మీరు వదిలేసేయండి. అత్తగారిని ఎప్పుడూ తిట్టకూడదు, తల్లిని తిట్టకూడదు, తండ్రిని తిట్టకూడదు. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు.
అందుకని అత్తగారిని అత్తలేని కోడలు ఉత్తమరాలండి.
మనది ఒకప్పుడు ఏమైందంటే, మనకు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో పెద్దవాడు చెప్పిందే శాస్త్రంగా భావించేవారు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అయిపోయి ఎవరికి వాళ్ళుగా ఉండేసేసి, ఇక్కడ ఉమ్మడి కుటుంబాలు ఉన్నవాళ్ళు ఒక 4-5 కుటుంబాలు ఉన్నాయి, నేను చూశాను. వాళ్ళందరూ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అందుట్లో మా కొండలు వాళ్ళిద్దరూ ఉంటారు వాళ్ళ ఇంట్లో. ఆ రావణ్గయ్య గారు వాళ్ళ అత్తగారు వెళ్ళిపోయినా జాగ్రత్తగా చూసుకుంటూ అట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు ఉమ్మడి కుటుంబంగా. విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలియదు ఇంకా ఉమ్మడి కుటుంబాలు ఎవరున్నారో నాకు తెలియదు. వింటూ ఉంటారు వాళ్ళు ఇలా జరగండి, ఇలా చేయండి, ఇవన్నీ పట్టించుకోకూడదు. అవన్నీ చేయాల్సినటువంటి అంటే రోజు శివాలయం రావాలి, రావాలి, కనీసం నెలకో రోజు రావాలి, నెలకో రోజు రావాలి, మహాశివరాత్రి రోజు రావాలి. ఎప్పుడు రావాలి మనకేమి?
సర్వదేవానాం ధూపోయం ప్రదాం పరిమాకలాపయామి సాధ్యమేకాగ్ని సంయుక్తం పరిమళాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ రక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే తాహిం నరకాద్భర దివ్య జ్యోతిర్నమోస్తే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం నైవేద్యం. ఇలా చూపిస్తాం. నైవేద్యం.
స్వాహా.